ఈ ఈరోజు అనకపల్లి రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక మంచి ఎన్డిపిఎస్ కేసు పట్టుకోవడం జరిగింది ఈరోజు మార్నింగ్ లోకల్ ఎస్ఎస్ఓకి ఇన్ఫర్మేషన్ వచ్చి అతనే సంపత్పురం జంక్షన్ అనకపల్లి మండల్ దగ్గర వెహికల్ చెకింగ్ చేసినప్పుడు ట్వెల్వ్ థర్టీ వన్ ఓ క్లాక్ టైంకి ఒక బైక్ ఈ ఆపోజిట్ సైడ్ నుంచి వచ్చినప్పుడు మన వాళ్ళు ఇంటర్సెప్ట్ చేశారు ఆ బైక్లో ఎదురు మనిషి దొరికారు వాళ్ళకి కొద్దిగా ఎంక్వైరీ చేసేస్తే దే ఆల్సో టోల్డ్ దట్ వన్ మోర్ ఆటో ఈజ్ ఆల్సో కమింగ్ బిహైండ్ దమ్ ఆ ఇన్ఫర్మేషన్ మీద అది ఆంబుష్ పార్టీ పెట్టుకుని మనం ఒక ఆటో కూడా సీజ్ చేయడం జరిగింది ఈ ఆటోలోనే వన్ డ్రైవర్ వన్ లేడీ అండ్ వన్ జెంట్ మనకి అప్రహెండ్ చేయడం జరిగింది ఈ ఆటోకి ఒక ఫాల్స్ రూఫ్ టాప్ పైన కన్సీల్ చేసేసి టోటల్ వన్ హండ్రెడ్ అండ్ ట్వంటీ టూ కేజీస్ ఆఫ్ మనకి ఈరోజు పట్టుకోవడం జరిగింది ఇందులో ఆల్ ఫైవ్ అక్యూజ్ ఆర్ ఫ్రమ్ పో డిస్ట్రిక్ట్ ఇన్ ఒడిస్సా ఇందులో అక్యూజ్ నెంబర్ వన్ ట్వంటీ సిక్స్ ఇయర్స్ అతని మెయిన్ మాస్టర్ మైండ్ ఈ కేసులున్నాయి అతనే టూ థౌజండ్ ట్వంటీ టూలో ఒక గాంజా కేసులో బుద్ధై జైలు కూడా వెళ్ళారు ఈ ధామతారి డిస్ట్రిక్ట్ ఛత్తీస్గఢ్ స్టేట్లోనే అతను అరెస్ట్ అయ్యారు రీసెంట్గానే జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అతను రిలీజ్ అయ్యారు రిలీజ్ అయిన తర్వాత యాజ్ పర్ ఇస్ కన్ఫెషన్ ఈ కేసు సంబంధించి ఏదైనా అతనికి డబ్బు పడింది ఫర్ బేల్ అండ్ ఆల్ దీస్ అ ప్రాసెసెస్ దానికి బర్డెన్ ఎక్కువ అయింది కాబట్టి మళ్ళీ అతను ఈ గాంజా బిజినెస్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపించారు ఈ గాట్ సమ్ సపోర్ట్ ఫ్రమ్ ఒడిస్సా అండ్ కోరాపట్ ఫెలోజ్ ఎస్పెషలీ ఇది పాడువా విలేజ్ పనసపొట్టు ఇన్ నియర్ ముంచి మండల్ దానికి సంబంధించి కూడా మనం సిడిఆర్ పెట్టేసి వెరిఫై చేసుకుంటున్నాము ఆల్ బ్యాక్వర్డ్ అండ్ ఫార్వర్డ్ లింకేజెస్ వెల్ ఆల్సో బి ఎస్టాబ్లిష్ ఇన్ దిస్ కేస్ రీసెంట్లీ టోటల్ ఐదుగురిని మనం అరెస్ట్ చేయడం జరిగింది అండ్ టోటల్ వన్ ట్వంటీ టూ కేజీస్ ఆఫ్ గాంజాయ్ ప్లస్ వన్ బైక్ అండ్ వన్ ఆటో ఈరోజు సీజ్ చేయడం జరిగింది సో ఫర్ దిస్ ఎక్సలెంట్ వర్క్ ఐ వుడ్ లైక్ టు कॉम्लीमेंट द एफर्ट्स ऑफ द टीम इंक्लूडिंग एस डिपी ओ अनकापल्लीवनी सी अनकापल्ली रूरल अशोक एसई एंड ऑल द टीम मेमर्स हू पार्टिसपेट इन दिसड एस्पेषली बोर्रा मल्लार्जुन राव एसई मुहमद शही शेड कॉन्स्टेबल बी उमा महेश्वर रावी के अंजनेलसी थैंक यू